నమస్తే అండి. రకరకాల సమస్యలతో మనకు కాల్స్ వస్తుంటాయి పేషెంట్స్ ద్వారా. సో ముఖ్యంగా కొంతమంది అడగడం అంటే వాళ్ళకి అవేర్నెస్ లేకపోవడం కావచ్చు, తర్వాత ఇంకా తెలుసుకోవాలని ఉత్సాహం కావచ్చు, రెండిట్లో ఏదైనా కూడా పాసిబిలిటీ అనేది ఉంటుంది. ఏమైనా మనం చెప్పడం, వాళ్ళు అడిగింది కాబట్టి మనం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇప్పుడు గర్భం రావడానికి ఎన్నిసార్లు శృంగారంలో పాల్గొనాలనేది వాళ్ళ డౌట్ అనమాట. సో దీనికి ప్రత్యేకంగా ఇన్నిసార్లు అనేది ఉండదు. అండం ఎప్పుడు విడుదల అవుతుంది అనేది ఫస్ట్ గమనించుకోవాలి. ఇది జనరల్గా వాళ్ళకి తెలుస్తుంటుంది. అంగం ఇది అండం రిలీజ్ అయినప్పుడు ఎట్లా ఉంటుంది వాళ్ళ బాడీ, దాన్ని బట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అండం అనేది వీర్యం అనేది ఉంటుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు అండం అనేది లైఫ్ అనేది ఉంటుంది వాటికి. సో ఈ మధ్యలో శృంగారంలో పాల్గొనడం వల్ల ఇది ఫెర్టిలిటీ, పిల్లలు పుట్టే అవకాశం అనేది ఎక్కువ శాతం సక్సెస్ అవుతుంది. మరి దీనికి కారణాలు ఏంటంటే కేవలం కలిస్తేనే సరిపోదు, దీనికి చాలా సమస్యలు ఉంటాయన్నమాట. వీర్యము అంగము రెండు కలవాలంటే ఒక్కోసారి కొంతమందిలో వాళ్ళ మర్మావయవాలు లూజ్గా ఉండడం వలన వీర్యం అనేది బయటకు వచ్చేస్తుంది. అట్లాంటప్పుడు కూడా కేవలం కలిసినంత మాత్రాన పిల్లలు పుట్టే అవకాశం జరుగుతుంది అనుకోవడానికి వీల్లేదు. సో ఇలాంటి సమస్యలు కూడా కరెక్ట్ చేసుకోవాలి. ఈ బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు పుట్టే అవకాశం తగ్గిపోతుంటుంది. అలాంటి వాళ్ళల్లో కొన్ని ఎక్సర్సైజ్ చేయడం వలన మర్మావయవాలు టైట్గా అయిపోయి మళ్ళీ రివర్స్ రావడం రాకుండా జరగడం జరుగుతుంటుంది. అప్పుడు పిల్లలు పుట్టే అవకాశం పర్సంటేజ్ పెరుగుతుంది. సో ఇలాంటివి చిన్న చిన్న విషయాలే కానీ చాలా ఇంపార్టెంట్ విషయాలు, చాలామంది ఇవి పట్టించుకోరు. సో ఇలాంటివన్నీ మీరు తెలుసుకొని దీనికి సరిపోయిన విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. ఇన్నిసార్లు అని కాదు, జనరల్గా థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ అండం విడుదల అనేది జరుగుతుంటాయి ఆ రోజులలో. ఆ రోజులలో మీరు ముఖ్యంగా కలిస్తే పిల్లలు పుట్టే అవకాశం ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అయితే ఉంటుంది. మరి ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే మన చర్మం కింద మన బయటకు వెళ్ళిపోతుంది, లూజ్గా ఉంది అనే వాళ్ళు కొంచెం ఇంకొక టిప్ ఫాలో కావచ్చు. వీళ్ళు దిండు పెట్టుకొని శృంగారం చేయడం వలన ఇట్లా పైకి రాకుండా కంట్రోల్ అక్కడే ఉండిపోతుంది. తర్వాత వెంటనే క్లీన్ చేసుకోకూడదు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు కదలకుండా ఉంటే స్త్రీ అలాంటప్పుడు అండం వీర్య కణాలతో కలిసి ఫెర్టిలిటీ జరగడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సంభోగం ఒక్కటే కాకుండా ఇలాంటివి చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉన్నా కూడా కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి జనరల్గా తెలియకపోవడం వల్ల ఇట్లాంటివి జరుగుతుంటాయి. సో ఇలాంటివి ఇంకా ఏమైనా మీకు అనుమానాలు ఉంటే మీరు కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. డైరెక్ట్గా ఫోన్ నెంబర్కు మీరు చెప్పినా కూడా మీకు అడ్వైజెస్ ఇవ్వడం జరుగుతుంటుంది. మంచి డైట్ తీసుకోవడం, ఆనందంగా ఉండడం, తర్వాత మంచి నిద్రపోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఫెర్టిలిటీ రేట్ పెరుగుతుంటుంది. సో మీరు ఈ పదమూడు, పద్నాలుగు, పదహైదు ఇంకొకటి ఈ రోజులను బట్టి ఉంటే కొంతమందికి ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ ఉంటుంది, కొంతమందికి థర్టీ డేస్ సైకిల్ ఉంటుంది. అలాంటప్పుడు కొంత గందరగోళం అనేది ఏర్పడుతుంది. అవసరమైతే మీరు మాకు ఫోన్ చేయండి, లేదా ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ని సంప్రదించి మీ మీ మెన్స్ట్రువల్ సైకిల్ ఎట్లా ఉంది, ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది, దాన్ని బట్టి లెక్క వేసి పలానా రోజుల్లో కలవమని మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇన్నిసార్లు అనేది లేదు, ముఖ్యంగా మూడు నాలుగు రోజులలో అయితే కంపల్సరీగా ఎక్కువ సార్లు అయితే కలవాల్సి ఉంటుంది. అప్పుడు సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. నమస్తే.